రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము రెండవ వచనము. ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనపడును, యెహోవా ఆత్మలను పరిశోధించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రతి మనిషికి వారు ప్రవర్తించేటువంటి తీరు సరైనదిగా కనబడుతుంది. వారు నడుచుకునేటువంటి మార్గమంతా కూడా ఏ దోషము లేనిదిగా తమ దృష్టికి తామే నీతిమంతులు అగునట్లుగా కనబడుతూ ఉంటుంది. అయితే దేవుని దృష్టిలో నీవు సరిగా నడుస్తున్నావా లేదా అనేది నీవు పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప నీ దృష్టికి నీవు సరిగా ఉన్నావా లేదా అని చూసుకుంటే అది నిన్ను నీవు మోసపరుచుకున్నట్లే. ఎందుకంటే నీ దృష్టికి నీవు చూసుకున్నప్పుడు నీ యొక్క స్వనీతి అనేది దానిలో కనపడుతుంది. కాబట్టి నీ తప్పిదములు, నీ పాపదోషములు అన్నిటినీ కూడా నీవు సమర్థించుకుంటూ ఉంటావు. అదే దేవుని దృష్టిలో నీవు ఎలాగూ ఉన్నావో, నీ నడత ఏమిటో ఒక్కసారి నీవు సరిచూసుకున్నట్లయితే నీ తప్పులు, నీ పాపాలు, నీ దోషాలు సమస్తము కూడా నీకు తేటగా కనబడతాయి. మరి అలాంటప్పుడు నీవు నీ యొక్క ప్రవర్తనను మార్చుకునేటువంటి అవకాశం ఉంది. నీ ప్రవర్తన, నీ మనస్సు మార్చుకోవటం ద్వారా, నీవు పొందిన మారు మనస్సు ద్వారా నీవు నాశనకరమైన ఉరిలో పడిపోకుండా తప్పింపబడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరము కూడా మన దృష్టి ఎదుట కాదు కానీ మనలను సృష్టించిన వాని దృష్టి ఎదుట నిందారహితులుగా ప్రవర్తించాలి, నడుచుకోవాలి. అందుకే దేవుడు అబ్రహాముతో చెప్పినప్పుడు కూడా నా కన్నుల ఎదుట నిందారహితుడవై నడుచుకోమని చెప్పాడు. అంతే తప్ప నీ దృష్టికి నీవు నీతిమంతుడు అనుకొని నడుచుకోవద్దు, జీవించవద్దు అని చెప్పటం జరిగిందనమాట. మరి ఈ రీతిగా మనమందరము కూడా ఆయన కన్నుల ఎదుట ఆయన దృష్టికి నిర్దోషముగా మన ప్రవర్తన, మన నడత ఉన్నాయో లేవో సరి చూసుకోవాలి. అంతే తప్ప మనము దృష్టికి మనం చూసుకున్నట్లయితే మనం ఏది చేసినా సరైనదిగానే కనిపిస్తుంది. ఇతరులు ఏది చేసినా అది తప్పుగానే మనకు కనబడుతూ ఉంటుంది. వారిని దూషిస్తాము, వారిని నిందిస్తాము, కానీ మనది మనము చూసుకోలేము, మన ప్రవర్తన మనం సరి చూసుకోలేము. కాబట్టి ఎలాగూ ఎవరి ప్రవర్తన వారు సరి చూసుకోగలిగితే వారు ధన్యులు. నీవు ఒక జీవితంలో అడుగు వేస్తూ ఉన్నప్పుడో, ఒక ఆలోచన తీసుకొని నిర్ణయం తీసుకుంటూ ఉన్నప్పుడో అది దేవుని ఎదుట పెట్టి, దేవా ఇది నీ దృష్టికి అంగీకారమా కాదా అని తెలుసుకొని ఆ యొక్క అడుగును ముందుకు వేసినప్పుడు దేవుని చిత్త ప్రకారం నీవు వేసిన వాడు అవుతావు. అప్పుడు దేవుడు దానిని సఫలపరుస్తాడు. అలా కాకుండా నీకిష్టం వచ్చి దేవుడు వద్దని అంతరాత్మలో ప్రేరేపిస్తున్నా, పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తున్నా అది నీకు నచ్చనిది కాబట్టి నీ యొక్క శరీరమునకు ఏది నచ్చుతుందో, ఏది చేస్తే నీకు భౌతిక ఆనందం అనేది కలుగుతుందో దానిని నీవు లక్ష్యపెట్టి ఆత్మకు ఆనందం కలుగజేసే దానిని నీవు నెరవేర్చకుండా నిన్ను నీవే మోసపరుచుకొంచున్నావా? అప్పుడు నీ ఆత్మ మిక్కిలి దుఃఖపడుతుందంట. ఎందుకంటే దేవుడు దేన్ని చూస్తున్నాడంట? యెహోవా ఆత్మలను పరిశోధిస్తాడు. పై రూపాన్ని కానీ భౌతికమైన దానిని కానీ దేవుడు చూడడు. కానీ ప్రతి మనుషుని యొక్క హృదయమును, అంతరంగమును, అతని ఆత్మలో అతని యొక్క ఆలోచనలు, ఉద్దేశములను దేవుడు చూస్తూ ఉన్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ఆత్మలో కపటము లేని వారముగా మనము ఆయన దృష్టికి కనబడాలి. పైకి ఒకటి మాట్లాడుతూ ఆత్మలో కపటము పెట్టుకొని వేరొక రీతిగా ప్రవర్తించే వారిని వేషధారులు అని దేవుడు ప్రస్తావించడం జరిగింది. అనేక సందర్భాల్లో ఆ వేషధారుల గురించి మనకు ఉపమానాలు చెప్పాడు. అలాంటి వారు పరలోక రాజ్యంలో నిత్య జీవంలో ప్రవేశింపలేరు. వారికంటే వేశ్యలు, సుంకరులు, పాపులే ముందుగా చేరతారు పరలోకంలో అని చెప్పి యేసు ప్రభువారు కొంచెం కఠినంగా కూడా మాట్లాడటం జరిగింది. కాబట్టి మన యొక్క ప్రవర్తన, మన యొక్క నడత మన దృష్టికి కాదు కానీ మన దేవుని దృష్టికి నిర్దోషములుగా ఎల్లప్పుడూ కనబడటానికి మనము ప్రయాస పడవలసిన వారమై ఉన్నాము. అది ప్రయాసే, ఎందుకంటే ఏ నరుడు కూడా దానిని నెరవేర్చలేడు. కానీ దేవుని శక్తి సామర్థ్యాలు పొందుకున్నప్పుడు, ఆత్మశక్తితో నడిపింపబడినప్పుడు, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మాత్రమే ఆ రీతిగా ఒక వ్యక్తి దేవుని దృష్టికి నిర్దోషిగా నడుచుకోవటము సాధ్యమవుతుంది. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు మనం ఎలాగ నడుచుకున్నామో ఆ దాన్ని అంతటినీ వదిలివేద్దాము. ఇప్పటి నుంచి మరి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప మార్గము ఎలాగూ ఆయన దృష్టికి మనము నిర్దోషులుగా కనబడాలి. మనలను మనం నీతిమంతులుగా స్వనీతితో తీర్చుకోకుండా, మనలను మనం సమర్థించుకోకుండా, నిజాయితీగా న్యాయముగా దేవుని ఎదుట ఒప్పుకొని తిరిగి ఆ సామర్థ్యాన్ని ఇవ్వమని ఆయనను వేడుకొని ఆయన ఇచ్చిన సామర్థ్యం ద్వారా మాత్రమే ఆ బలహీనతను జయిద్దాం. అంతేగాని చాలామంది మనుషుల కోసము, లోకము కోసము, తమ యొక్క సొంత ప్రయోజనాల కోసము, లేకపోతే ఒక విధమైన ఆత్మ న్యూనతాభావము కలిగో తమను తాము సమర్థించేసుకుంటూ ఉంటారు. ఒక తప్పు జరిగిపోయినా, పొరపాటు జరిగిపోయినా అది ఒప్పుకునే ధైర్యం మాత్రం వారికి ఉండదు. ఆ తప్పును, ఆ పొరపాటును మరలా కప్పిపుచ్చుకోవటానికి వేరొక తప్పు, వేరొక పొరపాటు, వేరొక అబద్ధములు ఆడుతూ తమను తాము మోసపుచ్చుకొనుచు ఇతరులను కూడా మోసపుచ్చాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఇతరుల దృష్టిలో మంచిగా కనపడాలి, ఏ దోషము లేని వారిగా కనపడాలి, నిర్దోషులుగా అని తాపత్రయ పడటంలోనే అనేక దోషములలో వారు పడిపోతూ ఉంటారు. కానీ దేవుని ఎదుట నీవు నిర్దోషముగా ఉండటానికి ప్రయత్నించినప్పుడు వాటిని వేటిని నీవు లక్ష్య పెట్టవంట.
మనుషులు పెట్టు నిందను కానీ, మనుషులు మాట్లాడే మాటలను కానీ, వారు ఏదైనా అనేస్తే నీవు బాధపడటం కానీ నీవు చేయవంట. నీవు దేవుని దృష్టికి యథార్థంగా ఉన్నానా, నిర్దోషిగా ఉన్నానా, నా దేవుడు సంతోషంగా ఉన్నాడా చాలు, అదే నీవు చూస్తావు తప్పిస్తే ఇతరులు సంతోషపడుతున్నారా, లేక ఇతరులు బాధపడుతున్నారా, లేక ఇతరులు ఇలాగ నేను చేయటం వల్ల, మాట్లాడటం వల్ల, నా చేతల వల్ల, మాట వల్ల, ప్రవర్తన వల్ల వారు నన్ను తక్కువగా అనుకుంటున్నారా, తక్కువగా చూస్తున్నారా, నా కుటుంబాన్ని తక్కువగా చులకనగా చూస్తున్నారా, ఇలాంటివేవి మనము విశ్వాసులుగా ఉంచుకోకూడదు. అవన్నీ లోకంలో వారికి చెందినవి తప్పిస్తే విశ్వాసులుగా మనకు సంబంధించినవి కాదు. మనుష్యులు పెట్టు నిందను లక్ష్య పెట్టకుడి, వాక్యంలో దేవుడు స్పష్టంగా మాట్లాడాడు. కాబట్టి ఏ ఒక్కరైనా ఇప్పటి వరకు ఎలాంటి మనస్తత్వంతో గనక ఉన్నట్లయితే దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. మనమంతా కూడా ఈ రీతిగా వాక్యం ద్వారా మనలను మనం మార్చుకుందాము. మనమందరము మన నడక, మన నడత దేవుని దృష్టికి నిర్దోషులుగా ఉండటానికే మనము నడుచుకుందాము తప్పిస్తే మనుష్యుల ఎదుట కాదు, లేక మన స్వంత నీతి ఎదుట కాదు. అదేవిధంగా దేవుడు దేనిని పరిశోధిస్తాడు? ఆత్మలను మాత్రమే పరిశోధిస్తాడు తప్పిస్తే పై రూపాన్ని, నీ పెదవుల నుంచి వచ్చే దానిని ఆయన లక్ష్య పెట్టడండి. ఆయన నీ హృదయ అంతరంగములలో నుంచి వచ్చిన దానిని మాత్రమే లక్ష్య పెట్టేటువంటి దేవుడు. ఎందుకంటే దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అందుకే ఆత్మరూపిగా ఉన్నటువంటి దేవుడు మన ఆత్మలను పరిశోధిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఈ వాక్యం ద్వారా బలము ధైర్యము తెచ్చుకొని ఇప్పటివరకు ఉన్నదానిని మనం వదిలిపెట్టి ఈ వాక్యం ద్వారా సత్యాన్ని గ్రహించి ఉన్నాము. కాబట్టి మనము మన నడతలు, మన నడకలు అన్నీ కూడా దేవుని దృష్టిలో నిర్దోషములుగా కనబడేటట్లు నడుచుకుందాము. ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకుందాము, లోబడి నడుచుకుందాము. మనము ఆయన ఎదుట సిగ్గుపడకుండా అన్నీ ఒప్పుకొని బలపడదాము, బలముగా నడుచుకుందాము. ఆయన మన ఆత్మను పరిశోధించినప్పుడు ఏ లోపము లేని వారముగా ఉందాము. మరి ఇలాగ మనమందరము కూడా జీవించగలగటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కృపనివ్వాలని ప్రార్థిద్దాం. మహోన్నతుడైన గొప్ప దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. ఇదిగో తండ్రి, నీవిచ్చిన వాక్యమును బట్టి, మాలో దాని ద్వారా నీవు తీసుకురాబోతున్న మార్పును బట్టి నీకే స్తోత్రములు. ఈ గొప్ప వాక్యం ద్వారా మా అందరి జీవితాలను మార్చి నీ కన్నుల ఎదుట, నీ దృష్టి ఎదుట మేమందరము నిర్దోషులుగా జీవించగలగటానికి, ఈ లోకంలో ఉన్నతంగా మేమందరము జీవించగలగటానికి, విజయవంతమైన విశ్వాస వీరులుగా మేమందరము జీవించగలగటానికి, నీవు ఆత్మలను పరిశోధించినప్పుడు ఏ లోపము లేకుండా కనబడువారుగా జీవించటానికి నీ ఉన్నతమైన కృపాశక్తి సామర్థ్యములు మా అందరికీ అనుగ్రహించి నీ వాక్యానుసారము జీవించగలిగేటువంటి గొప్ప జీవితాలను మా అందరికీ దయచేసి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.